ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమ పథకాల అమలు చేయలేనంటూ ఏపీ సీఎం chandrababu naidu చేసిన వ్యాఖ్యలపైన వైసీపీ నేతల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అమరావతి, పోలవరం, స్టీల్ ప్లాంట్ నిధులను సంక్షేమ పథకాలకు మళ్లించలేమని చెప్పిన సీఎం చంద్రబాబు మాట తప్పడం ఇష్టం లేక వాస్తవాలు చెప్తున్నారని ప్రజలు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని సూచించారు. అయితే చంద్రబాబు వ్యాఖ్యలపైన వైసీపీ నేతలు, సామాన్య ప్రజలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. చంద్రబాబు అబద్ధాల మాటలపైన డిప్యూటీ సీఎం PawanKalyan సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక చంద్రబాబు అబద్ధాలు చెప్పినందుకు ఇప్పుడు PawanKalyan ఏ గుడి మెట్లు కడుగుతారో చెప్పాలంటూ వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి సెటైర్లు వేశారు. ఎన్నికలకు ముందు అధికారంలోకి వస్తే ఇస్తామని సూపర్ సిక్స్ హామీలను ప్రకటించి ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేదని అబద్ధాలు చెప్పడం ఎంతవరకు సమంజసమని ప్రజలు మండిపడుతున్నారు. చంద్రబాబు మరోమారు ప్రజలను వెన్నుపోటు పొడిచారని, నీతి ఆయోగ్ పేరుతో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేరని మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఎన్నికల ప్రచార సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమిటో చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కు తెలియదా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఎన్నికల ప్రచార సమయంలో ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా కూడా ys jagan కంటే అన్ని తాము ఎక్కువగా ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు చేతులెత్తేస్తారని ప్రజలు విమర్శిస్తున్నారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇస్తామని చెప్పి ఇప్పుడు కొత్త అబద్ధాలకు అబద్ధాల చంద్రుడు అంటూ మండిపడుతున్నారు. చంద్రబాబు హయాంలో తల్లికి వందనం కాస్త తల్లికి తద్దినంగా మారిందని, అన్నదాత సుఖీభవ కాస్త అన్నదాత అప్పుభవ అయ్యింది. ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటాక బోడిమల్లన్న అన్నట్టు చంద్రబాబు తీరు ఉందని రాష్ట్ర ప్రజలంతా ఇప్పుడు చంద్రబాబు సర్కార్పై నిప్పుల వాన కురిపిస్తున్నారు. చంద్రబాబు మోసం చేసినందుకు PawanKalyan సనాతన ధర్మంలో లాగా ఏ మెట్లు కడుగుతావంటూ నిలదీశారు.